Hello people, welcome to Local Plot Real Estate.
Best places invest in Nandyal. మీరు నంద్యాల ప్రాంతంలో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? మేము ఇప్పుడు చెప్పే ప్రాంతాలలో రానున్న 10 ఏళ్లలోనే నంద్యాలలోనే మంచి డిమాండ్ ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆ ప్రాంతాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ నాలుగు ప్రాంతాలు దాదాపు నంద్యాలలో కలిసిపోయాయి. అవేంటంటే రైతు నగర్, అయ్యలూరు, మహానంది రోడ్, ఆత్మకూరు రోడ్. రైతు నగర్ నంద్యాలకి బాగా అందుబాటులో ఉండే ప్రదేశం. మెడికల్ కాలేజ్, కలెక్టర్ ఆఫీస్ ఈ ప్రాంతానికి నిమిషాల వ్యవధిలో చేరుకోవడానికి అవకాశం. NH 44, NH 167Kల connectivity. Nandyal railway జంక్షన్కి అందుబాటు దూరంలో ఉండటం. పుష్కలమైన నీటి వనరులతో పాటు ఎటువంటి కాలుష్యం లేని ఈ ప్రదేశం కావడంతో నంద్యాలలోని ఈ ప్రాంతం రెసిడెన్షియల్గా బాగా వృద్ధి చెందింది. అలాగే ఆళ్లగడ్డ, గిద్దలూరు, కోవెలకుంట్ల, బనగానపల్లి, ఆత్మకూరు వంటి టౌన్ల నుండి ఈ ప్రాంతాలలో ఎక్కువగా కొనుగోలు ఉండటం. అయ్యలూరు వై జంక్షన్ టు అయ్యలూరు మెట్ట ఈ ప్రాంతం కూడా నంద్యాల టౌన్కు అందుబాటు దూరంలోనే ఉండడంతో పాటు పైన చెప్పిన collector office, railway station, NH 44, NH 167లతో పాటు ఈ ప్రాంతంలో వై జంక్షన్, అయ్యలూరు మెట్ట రెండు ప్రధానమైన కూడలుగా రావటం. కాకపోతే ఇటువైపు ఇటుకల బట్టీలు, కొన్ని ప్రాంతాలు ఇండస్ట్రియల్ జోన్లో ఉండటం మైనస్ పాయింట్. మహానంది రోడ్డు ఈ ప్రాంతం నంద్యాల ఓల్డ్ టౌన్కి అందుబాటు దూరంలో ఉండటం మరియు పుష్కలమైన నీటి వనరులతో పాటు మహానంది వెళ్ళే ప్రధానమైన దారి మరియు 167K road గుండా వెళ్తుండడంతో ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఆత్మకూరు రోడ్ నంద్యాల ఓల్డ్ టౌన్కి చాలా దగ్గరగా ఉన్న ప్రదేశం. కాకపోతే ఇక్కడ మొదటి నుండి పంట పొలాలు ధరలు ఎక్కువగా ఉండడంతో పెద్దగా హౌసింగ్ ప్రాజెక్టులు పడ్డం లేదు.
ఈ ప్రాంతంకు అనుసంధానంగా నంద్యాల కల్వకుర్తి 167K highway రాబోతుంది. ఇది వచ్చిన తర్వాత నంద్యాల నుండి హైదరాబాద్ పోవాలంటే ఈ రోడ్డు ద్వారానే నంద్యాల ప్రజలు వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ హైవే 167K వస్తే హైదరాబాద్కు 80 కిలోమీటర్లు ఈ రోడ్డు గుండా తగ్గుతుంది. కాకపోతే ఇక్కడ ఏదో ఒక రోజు భయంకరమైన భూమి వచ్చే అవకాశం ఉంది.
Like, share and subscribe Local Plot YouTube channel. Don't forget bell icon. Thank you for watching.